అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూస్తున్న గుహ క్రీస్తు పూర్వం నాటిది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ గుహనైతే చేత్తో చెక్కారు. సో ఇది మీకు డ్రోన్లో క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇది కొత్తూరుకి యలమంచిలికి మధ్యలో ఉంది. సో ఈ గుహకి వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉంటుంది. సో మీరు వెళ్ళాలనుకుంటే ఎప్పుడు దీనికి టికెట్ అయితే ఉండదు. సో ఫ్రీగానే వెళ్ళి చూడొచ్చు. కొత్తూరు ధనదిబ్బలు అని అడిగితే ఎవరైనా చెప్తారు. రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. సో ఈ ప్రదేశం అయితే చూడడానికి చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పటివరకు ఇలాంటి కేవ్ అయితే మీరు చూసుండరు నాకు తెలిసి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. పూర్తి విషయాలు అయితే ఆ వీడియోలో ఉంటాయి. దీనికి రిలేటెడ్ వీడియోలో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసి పూర్తి వీడియో చూడండి. గుహ లోపల ఎలా ఉంటుందో కూడా అండ్ అలాగే కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయి లోపల, అవి కూడా వాటి గురించి కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను వీడియోలో. సో దీనికి రిలేటెడ్ వీడియోలో కింద ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి. వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో అది వెళ్ళి చూడండి.